Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము Kheteshwar fancy store అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మీకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఉంటుంది. అంతేకాకుండా 1 గ్రామ్ గోల్డ్ jewellery కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు అయితే సూపర్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇదంతా కూడా హోల్సేల్గా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు బల్క్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఒకవేళ బండిల్ బండిల్ తీసుకోవాలి అనుకుంటారు, లేదంటే సెట్ వైజ్ తీసుకోవాలి అనుకుంటారు కదా, అలా తీసుకోవాలి అనుకుంటే వీళ్ళ షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. సింగిల్ సింగిల్ కావాలి అంటే మాత్రం ఇవ్వరు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఉంది, ప్యాక్ ఉందనుకోండి, ప్యాక్ మొత్తం తీసుకోవాలి. ఒకవేళ నెక్లెస్ సెట్ అయితే షార్ట్ అండ్ లాంగ్ వస్తుంది కదా, అలా సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చాలా కలెక్షన్ ఉంటుందండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంటుంది. మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేయడం జరిగింది, మంచి రెస్పాన్స్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాం. ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదంటే వీళ్ళ షాప్ అడ్రస్ని కూడా విజిట్ చేయొచ్చు. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి అఫ్జల్గంజ్లో ఉంటుందండి. అఫ్జల్గంజ్ begumbazar ఉంది కదా, మనకి bannaji market అయితే ఉంటుంది. bannaji market గ్రౌండ్ రండి, లోవర్ గ్రౌండ్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. ఇంకా పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కస్టమర్స్కి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. మనకి ఉస్మానియా హాస్పిటల్ ఉంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే స్టాచ్యూ అయితే ఉంటుంది కదా, స్టాచ్యూ నుంచి స్ట్రైట్గానైతే రావాలి. వచ్చిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో bannaji market అయితే కనిపిస్తుంది. ఎవరైనా అడగొచ్చు, లేదంటే గూగుల్ మ్యాప్లో కూడా చూడండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండి, ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారన్న?
Hi madam, long short combo side ఉన్నాయి.
ఓకే,
చిన్నవి పెద్దవి పాపడ్ బిల్లా కమ్మలు వస్తాయి. 1375 rupees.
Just 1375 rupees అయితే ఉంటుంది మనకి.
ఓకే మేడం, ఇలా ఇంకా కలెక్షన్ ఉంటాయి వేరే వేరే 1350
ఓకే ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామా, క్లియర్గా అర్థమవుతుంది. అన్నీ కూడా మ్యారేజెస్కి బెస్ట్.
పూరా
అవును, ఈరోజు చూపించే కలెక్షన్ కూడా మంచి మంచి కలెక్షన్ అండి. అది కూడా మీకు బ్రైడల్స్కి లేదు అంటే మ్యారేజెస్కి వేసుకునేలాగైతే ఉంది.
లాంగ్ షార్ట్ కమ్మల్ పాపడ్ బిల్లా మొత్తం సెట్ వస్తాయి మేడం.
ఓకే, చాలా బాగుంది. ఓకే,
అవి కూడా ఉన్నాయి 3700.
హెవీ కావాలంటే హెవీ 3700.
7 లాంగ్ షార్ట్ పాపడ్ బిల్లా కమ్మల్ మొత్తం Wholesale madam.
ఓకే, ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ కదా అన్న మీరు చెప్పేది? Okay,
ఇక్కడి నుంచి తీసుకొని బయట అమ్ముతారు రిటైల్లో, ఆన్లైన్లో కానీ రిటైల్లో కానీ ఇక్కడి నుంచి తీసుకొని సెల్ చేస్తారు.
ఓకే, చాలా బాగుంది.
ఉంటాయి పింక్ Colour, green colour, ఇలా Venkateswara Swamy model long short కమ్మల్ పాపడ్ బిల్లా వస్తాయి.
కలర్స్ ఉంటాయి. Okay, okay okay,
లాంగ్ కావాలా లాంగ్ ఉన్నాయి.
లాంగ్ కావాలంటే లాంగ్ కూడా ఉంది. ఎంత బాగుందో ఇప్పుడు ఇవి ట్రెండింగ్ కూడా.
అయితే ఇట్లా కావాలా గుత్తు పూసల మోడల్ కూడా ఉన్నాయి.
ఓకే, అమ్మవారిది వస్తుంది.
450 rupees.
Just 450. Okay, దీంట్లో
Long కావాలా లాంగ్ వస్తాయి, 700 రూపీస్ ఉంటాయి లాంగ్.
ఓకే, ఇది షార్ట్.
ఇది షార్ట్ వస్తాయి
ఓకే.
500 రూపీస్.
ఓకే, చాలా బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకి తక్కువ పడుతుంది.
ఇట్లా ఉన్నాయి. సీజర్స్ కావాలా సీజర్ కాపర్ ఐటమ్
ఓకే,
950 గారు అయితే
950కి వచ్చేస్తుంది.
ఉన్నాయి 950.
950. ఓకే, కొంతమంది సిల్వర్ ఇష్టపడతారు డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంది. ఓకే, వావ్, ఎంత బాగుందో అండి. మీకు కొంచెం ఫోటోలో వీడియోలో కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది కానీ రియల్గా చూడడానికి అయితే చాలా బాగుంది.
అలా డైలీ వస్తూనే ఉంటాయి, డైలీ పోతూనే ఉంటాయి మేడం. కొత్త కొత్త ఐటమ్ వస్తాయి, కొత్త ఐటమ్ పోతూనే ఉంటాయి.
అవును.
అలా
ఓకే, వావ్, ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది. అవును. ఓకే, ఎంత పడుతుందన్న ఇది?
ఇలా కలర్స్ ఉంటాయి, green colour, pink colour, red colour, white colour, మొత్తం కలర్ 865 ఓన్లీ.
Dress matching. ఓకే ఓకే,
ఇలా కలర్స్ ఉంటాయి ఇలా మేడం. నార్మల్ ఉన్నాయి నక్షి models 1350.
next models Okay,
Long short వడ్డానం
మొత్తం టోటల్ సెట్.
మొత్తం సైడ్ వస్తాయి.
ఓకే, చాలా బాగుంది.
ఇవి ఉన్నాయి 850,
చాలా మోడల్స్ ఉంటాయి.
850 rupees.
Okay,
Combo sets వడ్డానం, జడ బిల్లల్, హ్యాండ్స్, మాటిల్ 2260
మొత్తం టోటల్ సెట్ వస్తుంది. 2260కే మొత్తం హెవీగా వచ్చేసింది, పెద్దగా వచ్చేసింది.
మొత్తం హెవీ సెట్స్.
అవును.
30 మోడల్స్ रहता ఇలా.
ఓకే, 30 మోడల్స్. ఓకే, 850 పడుతుంది.
Matte finishing only.
Okay, models చాలా ఉంటాయి కదా, సో అన్నీ ఓపెన్ చేసి
మోడల్స్ వేరే వేరే డైలీ వస్తాయి, డైలీ పోతూనే ఉంటాయి మేడం.
చూపించడం కష్టం అవుతుంది.
ఇలా డైలీ వస్తాయి స్టాక్, డైలీ పోతూనే ఉంటాయి. 100 డిజైన్ ఉంటాయి మొత్తం.
అవును.
మోడల్, కంటి మోడల్
ఓకే, చాలా బాగుంది.
1050 ఓన్లీ.
జస్ట్ 1050. ఇది పైన చైన్ కూడా చాలా ఎక్కువ వచ్చింది కదా, వెయిట్ కూడా ఉంది.
హెవీ మోడల్ ఉంటాయి మొత్తం. నక్షి మోడల్ మొత్తం హెవీ.
వెయిట్ కూడా ఉంది. బాగుందండి.
1250 లాంగ్ షార్ట్ వడ్డానం, అమ్మవారి లక్ష్మీ మోడల్ అంటారు.
అమ్మవారిది వచ్చింది. ఓకే, అసలు ఎంత బాగుందో. హెవీగా కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు అన్న.
హెవీ కావాలంటే తీసుకోవచ్చు, లాంగ్ షార్ట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ తీసుకుని రిటర్న్లో అమ్ముతారు మొత్తం.
చాలా బాగుంది. అవును, సింపుల్గా కావాలి అంటే.
Victorian lockets, Victorian chain
ఈ మధ్య విక్టోరియన్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు.
చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి.
680 rupees only. Colours ఉంటాయి, 4 కలర్ ఉంటాయి,
జస్ట్ 680. ఓకే, మార్కెట్లో 1500 వరకు సేల్ చేస్తున్నారు.
రెడ్, గ్రీన్, అలా
షాప్ని బట్టి బేబీ పింక్, చాలా మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. వైట్ కూడా ఉంది, green ఉంది.
కలర్ అయితే lavender, pink, green, white.
Okay, అన్ని కలర్స్. ఓకే, ఇప్పుడు ఇవి కూడా తీసుకుంటున్నారు కదండి ఎక్కువగా.
కంటి మోడల్ ఉంటాయి 1200, ఇలా 500 స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే, 500లో స్టార్టింగ్ ఉంటుంది.
స్టార్టింగ్ రేంజ్ డిజైన్ బట్టి రేట్ చేంజ్ అవుతాయి.
ఓకే, డిజైన్ బట్టి మారుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. వావ్, విక్టోరియన్లో simple necklace. Okay,
ఇలా ఉంటాయి 390 రూపీస్ ఓన్లీ.
just 390. Okay
ఇలా కలర్స్ ఉంటాయి,
okay
red, green, purple, lavender, multi, Navratan colours ఉంటాయి మొత్తం
okay, అన్ని కలర్స్ అవైలబుల్. గ్రీన్.
కలర్స్ ఉంటాయి. ఇలా
ఓకే
ఇది నాన్ మోడల్ ఉన్నాయి, విక్టోరియన్ నాన్. ఇలా 4-5 designs ఉంటాయి.
okay ఓకే,
480ది ఉన్నాయి మొత్తం.
480 రూపీస్.
కలర్స్ ఉంటాయి ఇలా green, purple, lavender, white, pink, 6 designs ఉన్నాయి ఇలా.
Okay okay, ఇక్కడ colours.
కావాలా silver jewellery,
Okay, wow, silver jewellery ఇష్టపడే వాళ్ళైతే పిక్ చేసుకోవచ్చు అండి. మనకి మల్టీ కలర్తో వచ్చేసింది.
pink colour, white colour, red colour, 950.
Okay, 950. Okay,
ఇలా simple necklace Victorian 580 rupees. ఇలా colours ఉంటాయి,
just 580. Okay, 580 రూపీస్లోనే బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి.
కలర్ ఉంటాయి మొత్తం, white colour, multi colour, green colours.
Okay Okay
దాని పిల్లలకి చోకర్ టైప్స్,
ఓకే, పిల్లలకి పెద్దవాళ్ళకి వస్తాయండి దీంట్లో?
పెద్దవాళ్ళకి పిల్లలకి మీడియం సైజ్
ఆహా, ఓకే. ఇవేం పడుతుంది కాస్ట్?
కమ్మలు ఉన్నాయి. మీకు వస్తాయి 650.
650. Okay
Colour, multi colour, colour వస్తాయి మొత్తం కూడా ఉన్నాయి.
okay, pink, white.
ఇలా Colours ఉంటాయి 750, 790, 750, 790 colours ఉంటాయి.
Okay, long. Okay,
ఇది కూడా ఉన్నాయి విక్టోరియన్ లాంగ్
విక్టోరియన్లో లాంగ్.
1900, 1800, 1600
ఓకే, విక్టోరియన్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఉంది.
ట్రెండింగ్ ఉన్నాయి. విక్టోరియన్ లాంగ్ వస్తాయి ఇది ఓన్లీ.
అవును. ఓకే, దీంట్లో కూడా colours.
Colours pink colour, red colour, blue colour.
Okay,
సరే ఇలా కూడా నార్మల్ 1200, 1300, 1500.
Okay, range చెప్తే మీరు దాన్ని బట్టి చూపిస్తారు కదన్న.
Long short పామడ్. బస్ రేంజ్ మీద ఏం రేంజ్ కావాలి చెప్పండి, ఆ రేంజ్లో చూపిస్తాం మేము అట్లా.
అన్ని మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
అట్లా
ఓకే
ఇది కూడా ఉన్నాయి 2200. లాంగ్ షార్ట్ కమ్మల్ పాపడ్ బిల్లా మొత్తం సైడ్ వస్తాయి.
okay, total set.
ఇలా కూడా
Okay,
ఉన్నాయి ఇది.
బ్రైడల్స్కి పనికొస్తుంది, కొంచెం హెవీగా రెడీ అయినప్పుడు కూడా పనికొస్తుందండి.
ఇలా
చాలా బాగుంది అసలు. వావ్,
ఇప్పుడు హెవీ సెట్ రాదా, ఓన్లీ సింగిల్ పెట్టుకోవాలి ఇది.
బ్రైడల్కి చాలా బాగుంది.
అట్లా
ఓకే, హెవీగా కావాలంటే ఇట్లా తీసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర అసలు హ్యూజ్ కలెక్షన్ ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు. బట్ మాకు కస్టమర్స్ ఇక్కడ ఉండడం వల్ల కూడా మేము చూపించలేకపోతున్నాం. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు ప్రైస్ చెప్తే దాన్ని బట్టి అయితే చూపించడం జరుగుతుంది.
ఇట్లా ఉన్నాయి
ఓకే
2200, 1600, 1800, 2500 మొత్తం దొరుకుతాయి మీకు.
ఓకే,
హెవీ రేంజ్లో కావాలా హెవీ, ఇక ఏ రేంజ్ కావాలో ఆ రేంజ్లో దొరికిపోతాయి.
లో రేంజ్ కావాలంటే లో రేంజ్ అని.
అట్లా
ఓకే ఓకే, ఇవి చూడండి అసలు ఎంత బాగున్నాయో చాలా.
2180.
ఓకే, ప్రతి దాంట్లో మనకి కలర్స్ ఉంటాయి.
పింక్ కలర్, లెవెండర్ మోడల్లో కలర్స్ ఉంటాయి మీకు అట్లా.
ఓకే, ఇవన్నీ colours.
Red colour, pink colour, white colour, green colour వస్తాయి.
మన శారీ మ్యాచింగ్ కానీ డ్రెస్ మ్యాచింగ్ కానీ అలా తీసేసుకోవచ్చు.
అలా మ్యాచింగ్ కావాలంటే ఇది ఇట్లా ఉన్నాయి. ఇలా కూడా ఉన్నాయి కలర్స్.
ఓకే, ఇది సింపుల్గా కావాలంటే వాటికంటే సింపుల్ అండి, ఇవన్నీ సింపుల్ కూడా ఉంది.
సింపుల్ కావాలా సింపుల్ 1000 రూపీస్, 1050
ఓకే, 1080 చాలా బాగుందండి. మీరు ఒకసారి అయితే వీలైతే షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే ఏంటంటే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు.
అట్లా.
ఇప్పుడు వీడియో కాల్లో కూడా ఎన్ని చూపించినా కూడా మనకు తక్కువే అనిపిస్తుంది. షాప్కి వస్తే మనమే డైరెక్ట్ చూసుకుంటాం కాబట్టి బెటర్. అని నెక్స్ట్ మోడల్.
పూరా నక్షి మోడల్ 725.
ఓకే ఓకే, కొంచెం మనకు తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు.
ఇలా golden colour, pink colour, red colour, green colour అలా.
okay, నక్షిలో కూడా మనకి 700 720 రూపీస్ నుంచి కూడా హెవీగా స్టార్ట్ అయ్యాయండి. చూడండి, ఇవి టోటల్గా హెవీగా ఉన్నాయి. ఇవి చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా వీళ్ళ దగ్గర చూసినట్లయితే వడ్డానాలు కూడా ఉన్నాయండి. జస్ట్ 100 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. 1200 1500 రేంజ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ప్లెయిన్ వచ్చేసి మనకి 100 రూపీస్ రేంజ్లో పడుతుంది. ఇలా మనకి అమ్మవారు వచ్చింది చూడండి ఎంత బాగుందో. అలా అయితే కొంచెం ఎక్కువ ప్రైస్. ఇంకా హెవీగా ఇలా కావాలంటే హెవీగా కూడా ఉంటాయి. ప్రతిదీ ఉంటుందండి. బట్ ఒకసారి కస్టమర్స్ చూడండి అసలు చాలా మంది ఉన్నారు. సో అందువల్ల మీకు హ్యూజ్ కలెక్షన్ ఉన్నా కూడా కొంచెం కొంచెం అయితే చూపించడం జరుగుతుంది. ఇంకా మనకి హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా ఇప్పుడు అందరు పెట్టుకుంటున్నారు కదా, సో హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా 100 రూపీస్లో అయితే వచ్చేస్తుంది.
ఇక్కడ చూడండి, ఫ్యాన్సీ చోకర్స్ కావాలి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళకి లెహెంగాస్ ఉంటుంది కదా, వాటి మీదకి క్రాప్ టాప్స్ మీదకి అయితే చాలా బాగుంటాయి. అలాంటి కలెక్షన్ కూడా ఉంది. ఇక్కడ చూసినట్లయితే మీకు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ లో కూడా మీకు జుమ్కాస్ మోడల్ ఉంటుంది, లేదు అంటే కొంచెం మ్యాట్ ఫినిష్ లో కావాలంటే మ్యాట్ ఫినిష్ లో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. అలా కూడా ఇవన్నీ ప్లక్కర్స్ అండి. ఇంకా కాస్మెటిక్స్ ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. లిప్స్టిక్స్ చూడండి, ఇక్కడ లిప్స్టిక్స్ ఉన్నాయి, ఇక్కడ బ్రషెస్ ఉన్నాయి. లిప్స్టిక్స్ లో కూడా చాలా బ్రాండ్స్ అయితే ఉంటాయండి. చిన్న పిల్లలకి ఇయర్ రింగ్స్ కావాలంటే ఇలా రింగ్స్ మోడల్లో తీసుకోవచ్చు అండి. రింగ్స్ మోడల్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను కొన్ని కొన్ని మోడల్స్ చూడండి. ఇవన్నీ రింగ్స్ మోడల్స్. ఇంకా ఐలైనర్, మస్కరా, లిప్స్టిక్స్, మనకి హెయిర్ యాక్సెసరీస్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. హెయిర్ బ్యాండ్స్ నుంచి మనకి సగరాల వరకు, అంటే హెయిర్ ఎక్స్టెన్షన్ వరకు ప్రతిదీ ఉంటుంది. వేణీస్ వస్తున్నాయి కదా ఇప్పుడు మార్కెట్లో, వేణీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటుందండి. ఇలా పూసలు ఇవన్నీ అవసరం కదా మ్యారేజెస్కి అయితే. ఇవి హల్దీకి చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఇంకా చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యేలా ఇలా ప్యాక్ కూడా ఉంది. రబ్బర్ బ్యాండ్స్ కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. హెయిర్ క్లిప్స్, ప్లక్కర్స్, క్లచెస్, ఇంకా స్టిక్కర్స్ చూసినట్లయితే చూడండి. ఇవి షీట్స్ వచ్చేసి మనకి జస్ట్ 60 రూపీస్కి ఒక షీట్ అయితే వచ్చేస్తుందండి.